గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నాలుగు కాలేజీలో ఒకేషనల్ కోర్సులు ఉన్నాయి. అందులో తాండూరు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తాండూరు, వికారాబాద్ జిల్లాలో తాండూరులో ఐదు కోర్సులు ఉన్నాయి. MLT, MPSW, CS computer science, ANT and CT construction technology. ఈ ఐదు కోర్సులు అక్కడ నడపబడుతున్నాయి. అక్కడ ఈ ఐదు కోర్సులో మంచి అడ్మిషన్లు ఉన్నాయి. తాండూరులో దాదాపు సుమారుగా 500 అడ్మిషన్లు ఉన్నాయి ఈ ఐదు కోర్సులలో. ఎంఎల్టీ, ఎంపీఎస్డబ్ల్యూలో 200 అడ్మిషన్లు ఉన్నాయి. 190, 200 అడ్మిషన్లు ఉన్నాయి. ఒక్క ఎంఎల్టీ, ఎంపీఎస్డబ్ల్యూలో 300 స్ట్రెంత్ ఉంది. తర్వాత అదేవిధంగా జీజేసీ మర్పల్లిలో ANT accounts and taxation admission course నడపబడుతుంది. అక్కడ అడ్మిషన్లు కూడా పర్వాలేదు అక్కడ. అదేవిధంగా కొత్త కాలేజీలో హకీంపేట, తర్వాత బొమ్మరాజ్పేటలో కొత్తగా ఎంఎల్టీ, ఎంపీఎస్డబ్ల్యూ కోర్సులు శాంక్షన్ అయినాయి. అక్కడ ఈ సంవత్సరం 2025-26లో అడ్మిషన్లు తీసుకుంటాం. గతంలో కూడా బొమ్మరాజ్పేటలో కూడా అడ్మిషన్లు అయినాయి, కానీ లేటుగా స్టార్ట్ కావడం వల్ల సరిగా అడ్మిషన్ కాలేదు. ఈసారి ప్రయర్గానే క్యాంపెయినింగ్ చేసి అందరికి కూడా అవేర్ చేస్తాం ఈ ఒకేషనల్ కోర్సు మీద. అక్కడ అన్ని మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి హై స్కూల్లో అందరు కూడా పిల్లలకు, పేరెంట్స్కు, అక్కడ ఉండేటువంటి టీచర్లకు, హెడ్ మాస్టర్లకు కూడా అందరికి కూడా దాని మీద అవగాహన కల్పించి అక్కడ అడ్మిషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు కొత్త లెక్చరర్స్ కూడా వచ్చేసారు. ఇక్కడ హకీంపేటలో కూడా వచ్చారు. ఎంటైర్ వికారాబాద్లో 42 మంది కొత్త జూనియర్ లెక్చరర్స్ వచ్చారు. వాళ్ళు కూడా ఈసారి పకడ్బందీగా క్యాంపెయినింగ్ చేసి అడ్మిషన్లు పెంచే దిశలో మేమంతా కూడా పనిచేస్తాం. గతంలో కూడా మన వికారాబాద్ జిల్లాలో వేరే జిల్లాల కంటే మన వికారాబాద్ జిల్లా అడ్మిషన్లు మంచిగానే ఉన్నాయి. ఒక నవాబ్పేటలో అడ్మిషన్లు తక్కువ ఉన్నాయి, మిగతా అన్ని కాలేజీలు అడ్మిషన్లు మంచిగా ఉన్నాయి. కాబట్టి ఒక్క తాండూరులోనే దాదాపు 2000 చిల్లర అడ్మిషన్లు ఉన్నాయి ఒక్క గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తాండూరులోనే. ఇక్కడ బొమ్మరాజు ఏ కొడంగల్లో కానీ, ఒక పరిగిలో కానీ మంచి అడ్మిషన్లు ఉన్నాయి. ఇక్కడ ఈవెన్ వికారాబాద్లో కూడా చాలా చాలా బాగా అడ్మిషన్లు ఉన్నాయి. ఒక నవాబ్పేటలో మాత్రం అడ్మిషన్లు తగినవి కాబట్టి అవి కూడా ఇంప్రూవ్ చేసే విధంగా ప్రిన్సిపాల్, తర్వాత అక్కడ ఉండేటువంటి టీచింగ్ స్టాఫ్ కూడా విలేజ్లో పోయి పేరెంట్స్, పిల్లలకు అందరూ కలిపి పాస్ అవుట్ విద్యార్థులు కలిసి వాళ్ళకు కూడా అడ్మిషన్లు పెంచే దిశలో ప్రయత్నం చేస్తాం. రిజల్ట్ వికారాబాద్ జిల్లా రిజల్ట్ కూడా పర్వాలేదు. ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలో రిజల్ట్ కూడా బాగానే ఉంది. కాబట్టి ఈసారి కూడా రిజల్ట్ మరి పెరగవచ్చు అని మేము భావిస్తున్నాము.
కాబట్టి ఈ విధంగా మీ విద్యాపరంగా మంచి పారదర్శకంగా ఎగ్జామ్ జరుగుతున్నాయి. అంతా క్వాలిటీ ఎడ్యుకేషన్ కొరకు మేము ప్రయత్నం చేస్తాం. మా కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు కూడా చాలామందికి సహజ 1000 మార్కులకు 990 మార్కులు వచ్చినాయి. గవర్నమెంట్ తాండూరు కాలేజీలో 990 మార్కులు వచ్చినాయి. రాష్ట్ర స్థాయిలో కూడా మా అమ్మాయి సెలెక్ట్ అయింది. కాబట్టి ఈ విధంగా అన్ని వికారాబాద్లో చాలామంది 475, 480 అన్నీ చాలా 400 మార్కులు చాలా కాలేజీలు దాటినాయి. చాలా మా ఎందుకంటే అవుట్ ఆఫ్ 900కు అవుట్ ఆఫ్ 470 తర్వాత ఆ విధంగా కూడా పిల్లలు బాగా గెయిన్ చేస్తున్నారు మార్కులు విషయంలో. గతంలో కంటే ఇప్పుడు చాలా పిల్లలు అందరూ కూడా 400 మార్కులు క్రాస్ అవుతున్నారు ఫస్ట్ ఇయర్లో. సెకండ్ ఇయర్లో 900 క్రాస్ అవుతున్నారు. చాలామంది ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ గ్రాడ్యువల్లీ ఇంప్రూవ్ అవుతుంది. ఓవరాల్ రిజల్ట్ విషయంలో కానీ అన్ని విధాల ఇంప్రూవ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తున్నది. విద్యార్థులు కూడా రకరకాల కాంపిటీషన్లో కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 4లో కానీ, ఎంసెట్లో కానీ పిల్లలు చాలా బాగానే మన గవర్నమెంట్ చదువులో చదివే విద్యార్థులు బాగా రాణిస్తున్నారు. ఇంకా వాళ్ళను ఇంకా దీని కొరకు ఇంకా ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా పేద బడుగు మధ్యతరగతి విద్యార్థులకు చదువు బాగా వచ్చే విధంగా మా అంటే ప్రిన్సిపల్, జూనియర్ లెక్చరర్స్, మేము ఇంత కూడా ఆ దిశలో చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఇంకా గట్టిగా ప్రయత్నం చేస్తాం. ఇంకా పేద విద్యార్థులకు మంచి చదువు వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మేము ఆ దిశలోనే మేము పొద్దుగాల 9 నుంచి స్టడీ అవర్ పెడుతున్నాం. జూన్ నుంచి స్టడీ అవర్ పెడతాం మేము. అప్ టు ఫిబ్రవరి వరకు మేము స్టడీ అవర్ కంటిన్యూ చేస్తాం. మేము మధ్యలో కానీ మేము దా దిశలో quarterly exams, half year, pre final exam రెండు పెడుతున్నాం. మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా మేమే ప్రిన్సిపాలే ఆ ఆర్థిక భారాన్ని ఇది చేసి తర్వాత ఎగ్జామ్స్ పేద విద్యార్థులు ఒక నయా పైసా కలెక్ట్ చేయకుండానే వాళ్ళకి ఎలాంటి భారం లేకుండానే మేమే ఆ భారాన్ని మేమే ఇది చేసి ఎగ్జామ్ విద్యార్థులకు మంచి విద్య రావాలి, మంచి ఎగ్జామ్స్ రావాలి, అందరూ బాగా పాస్ కావాలంటే ఉద్దేశంతో మేము ఇవన్నీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం.